ఈ లోకంలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, చూసుకోండి కావాలంటే. నీతి, నీతి ఎవరిలో ఉందో వెతకండి, నీతి ఎవరిలో ఉందో చూడండి, కనుగొనండి. యేసులో మాత్రమే నీతి ఉంది. అందుకే అతడు ఏం తెస్తున్నాడు? రక్షణ తీసుకొస్తున్నాడు. రక్షణ అనేది నీతితో సంబంధం కలిగి ఉంటుంది. రక్షణ అనేది నీతి ఉన్న వాళ్ళలోనే ఉంటుంది. యేసులో ఉంది నీతి. అందుకే యేసు రక్షకుడయ్యాడు, రక్షణ ఇస్తున్నాడు ప్రజలకి. ప్రియులారా, అయితే అంత నీతిమంతుడు, అంత రక్షణ ప్రజలకిచ్చే దేవుడు భూమి మీద ఎలా బ్రతికాడు? దీనుడుగా బ్రతికాడు. దీనుడు అనగా ఏమీ లేనివాడు, మేడలు మిద్దులు లేనివాడు, బంగారాలు లేనివాడు, ఘనత లేనివాడు, పేరు ప్రఖ్యాతలు లేనివాడిగా బ్రతికాడు. ఎందుకు అలా బ్రతికాడంటే మనకు నేర్పడానికి.